బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. యాభై రోజులుగా ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ వంట వార్పు ఏర్పాటు చేసి మద్దతు తెలిపిన చేనేత విభాగం. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ యాభై రోజులుగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక మున్సిపల్ కార్యాలయంకు ఎదురుగా సమ్మె చేస్తున్న మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ కార్మికులకు వైఎస్ఆర్సీపీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ జిల్లా చేనేత విభాగ అధ్యక్షులు, ఆరవ వార్డు కౌన్సిలర్ ఎంకే శివప్రసాద్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా municipal chairman K S Raghu, vice chairman D Nazeer Ahmed, YSRCP పట్టణ అధ్యక్షులు, ఒకటవ వార్డు కౌన్సిలర్ కామర్తి నాగేశప్ప, ఇరవై ఆరవ వార్డు కౌన్సిలర్ నీలకంఠ, రెండవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ గడిగే చంద్ర, ప్రధాన కార్యదర్శి కారే రాము, పద్దెనిమిదవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ సోమేష్ తదితరులు పాల్గొని వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సమ్మె చేస్తూ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ కార్మికులకు పూలమాల వేసి తమ సాంఘీభావంను తెలిపిన అనంతరం వారికి వైఎస్ఆర్సీపీ జిల్లా చేనేత విభాగ అధ్యక్షులు, ఆరవ వార్డు కౌన్సిలర్ ఎంకే శివప్రసాద్ ఆధ్వర్యంలో వంట వార్పు కార్యక్రమంలో ఏర్పాటు చేసి భోజనాలు వడ్డించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మిగనూరు మున్సిపాలిటీ నందు గత ముప్పై సంవత్సరాల నుండి పనిచేస్తున్న వారి న్యాయమైన డిమాండ్లను కూటమి టీడీపీ ప్రభుత్వం పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. కాబట్టి వారి శ్రమను గురించి వారి న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించి ప్రధాన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ప్రధాన డిమాండ్లు: టెక్నికల్, నాన్ టెక్నికల్ వాళ్ళకి జీతం ఇరవై తొమ్మిది వేల రెండు వందల నుంచి ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని, పదహైదు సంవత్సరాల పైబడి పనిచేసిన కార్మికులను క్రమబద్ధీకరించాలని, యాభై ఐదు ఆదివారాలు, పదిహేడు దేశ జాతీయ రాష్ట్ర పండుగలు, డెబ్బై రెండు రోజులు సెలవులైనా జీతాలైనా ప్రకటించాలని, విధి నిర్వహణలో చనిపోయిన కార్మికులకు పది లక్షల రూపాయలు, అంగవైకల్యం పొందిన వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తూ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, సీనియారిటీ ప్రాతిపదికన జీతాలు చెల్లించాలని, హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, కార్మికులను బట్టి కార్మికులం కాబట్టి కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
కార్మికులు మనకి అందుబాటులో, మున్సిపల్ కార్మికులు అందుబాటులో ఉంటేనే మనకి అన్ని విభాగాల్లో పనులు జరుగుతాయి, అందుబాటులో ఉంటాయి, ప్రజలకి అన్ని సౌకర్యాలు ఉంటాయి. అంతేగాని వాళ్ళు సమ్మెలో కూర్చుంటే మనకి ఎటువంటి పనులు జరగవు. ఎందుకంటే మున్సిపల్లో పై విభాగంలో పనిచేసే అధికారులు మాత్రమే వాళ్ళు ఉంటారు, కానీ కింది స్థాయిలో పనిచేసే పనిచేయడం వల్లే మనకి ప్రజల నుంచి మనకి అన్ని సౌకర్యాలు అందుతాయి. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం పరిష్కరించి, ఈ కూటమి ప్రభుత్వం వీటి డిమాండ్ని తొలగించి.
ఈ ఎమ్మిగనూరు ఇంత పచ్చగా ఉండేది కాదు, అంత నీట్గా పెట్టేవాళ్ళు. ప్రతి నీటి నీటి సరఫరాలో కానీ ఇలా పరిశుభ్రతలో కానీ వాళ్ళు చేస్తేనే ఈరోజు మన ఎమ్మిగనూరుకి ఈ పేరు వచ్చింది. కనుక ఇలా ప్రతి ఊర్లోనూ ప్రతి ఊరు ఊరు ప్రతి ఒక్క చోట వీళ్ళు చేస్తున్న యాభై రోజులైనా కూడా ఈరోజు ప్రభుత్వం ఏమీ పట్టించుకోపోగా వాళ్ళు చేస్తున్న ఈ నిర్లక్ష్యానికి ఖచ్చితంగా మేమంతా సపోర్ట్ ఉండి మా యొక్క మా చేనేత వర్గము, మా బుట్టారేణుకమ్మ వర్గం అందరూ మేమంతా కలిసి మీకు సపోర్ట్గా ఉంటామని, మీకు వెనక వెనకుండి మేమంతా మిమ్మల్ని ముందు ముందు చూస్తామని కోరుకుంటూ.
అలాగే జిల్లా చేనేత అధ్యక్షులైనటువంటి ఎంకే శివకుమార్ గారు వీరి బాధలను తెలుసుకొని, వీరు పడుతున్న ఇబ్బందులు తెలుసుకొని వారికి ఒక పూట భోజన వసతి కల్పించిన వారికి కల్పించినందుకు, వాళ్ళ బాధలు తెలుసుకున్నందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు, కానీ వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఈరోజు అన్నదానం చేయడం అనేది చాలా గొప్పది. కాబట్టి ముందుగా ఈరోజు మనం ఇక్కడ ఈ సమ్మెను ఉధృతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దాదాపుగా ఈరోజు యాభై రోజు యాభై రోజులైనా కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి చలనం లేదంటే వీరికి ఎంత కండ కౌరం అనేది, కూటమి ప్రభుత్వం ఎంత కండ కౌరవంగా వ్యవహరిస్తుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి వారి మెడలు వంచి వీరి డిమాండ్లను ప్రభుత్వం వారు వెంటనే తీర్చాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. ఎటువంటి చలనం లేకపోతే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక మేడం గారి వద్దకు వీళ్ళని తీసుకెళ్లి వీరితో పాటుగా కలెక్టర్ ఆఫీస్ ని ముట్టడిస్తామని వీరికి సభాముఖంగా తెలియజేస్తున్నాం. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
దగ్గర వచ్చి యాభై రోజులకి స్ట్రైక్ ముద్ర వచ్చింది. ఈ ముద్ర రావడానికి వీళ్ళ కొన్ని డిమాండ్స్ ప్రభుత్వం అనేది నిర్లక్ష్యం చేయడం వల్ల మనం ఈ స్టేజ్కి వచ్చింది. ఈ రోజు మేము ప్రశాంతంగా ఉంటూ ఎమ్మిగనూరులో వచ్చి అన్ని పనులు జరుగుతున్నాయి అంటే దానికి కారణం మున్సిపాలిటీ ఎంప్లాయీస్. పొద్దున్న వచ్చి పొద్దున్న లేచిన వెంటనే స్వచ్ఛమైన గాలి తీసుకోవడానికి, పరిశుద్ధమైన నీళ్లు తాగడానికి, ఎటువంటి సమస్య లేకుండా వచ్చి కరెంటు స్ట్రీట్ లైట్స్ అన్ని కరెక్ట్గా వెలుగుతున్నప్పుడు దానికి గుర్తు చే అందరూ గుర్తొచ్చేది లోకల్ ఉన్న మన కౌన్సిలర్స్ అనుకుంటే, కౌన్సిలర్స్తో పాటు ఇక్కడ ఉన్న లోకల్ రాజకీయ నాయకులతో పాటు కనిపించలేని హీరోలు అంటే మా మున్సిపాలిటీ ఎంప్లాయీస్. నేను నా తరపు నుంచి కానీ, మన మున్సిపాలిటీ కౌన్సిలర్స్ తరపు నుంచి కానీ, అట్లే వచ్చి మన బుట్టా రేణుక మేడం గారు ఇన్ఛార్జ్, వైసీపీ ఇన్ఛార్జ్ అయిన మేడం గారి తరపు నుంచి కానీ, అట్లే మన పెద్ద ఆయన కేశవరెడ్డి గారి తరపు నుంచి కానీ, అందరి తరపు నుంచి మా సపోర్ట్ అయితే మీకే ఉంది.